Hi, hello, welcome to Sravana Health Tips. Vignesh Nursing Home multi speciality clinic pediatric doctor Chandana మేడంతో ఉన్నాము. నమస్తే మేడం.
నమస్తే. నమస్తే అండి, నా పేరు డాక్టర్ చందన. నేను Vignesh nursing home multi speciality హాస్పిటల్లో పిల్లల డాక్టర్ కింద పనిచేస్తున్నాను.
పసిపిల్లలకు తల్లిపాలు ఎప్పుడు మాన్పించాలి మేడం?
సో పిల్లలకి ఆరు నెలల వరకు పూర్తిగా తల్లిపాలే పట్టియాలి. దాని తర్వాత ఆరు నెలల నుంచి తల్లిపాలతో పాటు సాలిడ్ ఫుడ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. రికమెండేషన్స్ ప్రకారం పిల్లలకి రెండేళ్ల వరకు తల్లిపాలు పట్టించడం మంచిది. అయితే ఆవు పాలు, గేదె పాలు మాత్రం అవసరమైతే ఏడాది నుంచి మొదలు పెట్టుకోవచ్చు.
పసిపిల్లలకు ఆవు పాలు, గేదె పాలు ఎప్పుడు స్టార్ట్ చేయాలి మేడం? అది ఎలా, ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి?
సో పిల్లలు ఏడాది నిండిన తర్వాత స్లోగా ఆవు పాలు కానీ గేదె పాలు కానీ మొదలు పెట్టుకోవచ్చు. ఈ ఆవు పాలు కానీ గేదె పాలు అనేది ఫుల్ క్రీమ్ మిల్క్ అని అమ్ముతారు మన ప్యాకెట్ పాల గురించి చూసుకుంటే. సో ఈ ఫుల్ క్రీమ్ మిల్క్ని ఇనీషియల్గా ముప్పై నలభై ఎంఎల్ అంత తక్కువ క్వాంటిటీలో రోజు ఒకసారి పట్టిస్తూ ఉండాలి. అది బాగానే పడింది, దానివల్ల ఎటువంటి ఎలర్జీ లేవు, అంటే ర్యాషెస్ కానీ లూజ్ మోషన్స్ కానీ బ్లడ్ మోషన్లో బ్లడ్ కానీ అలాంటివి ఏమీ లేవు అంటే అప్పుడు స్లోగా క్వాంటిటీని పెంచుకుంటూ పెంచుకుంటూ దాన్ని ఇంక్రీజ్ చేసుకోవాలి. సపోజ్ పిల్లలు తల్లిపాలు తాగుతున్న పిల్లలు మీరు రెండేళ్ల వరకు పాలు పట్టించాలనుకుంటున్నట్టయితే అలాంటప్పుడు ఈ ఆవు పాలు గేదె పాలు అనేది ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎంఎల్ మాక్సిమం రోజుకి పట్టియాలి అంతే. అదే ఒకవేళ పిల్లాడు ఫార్ములా పాల మీద ఉన్నాడు ఇప్పటి వరకు అన్నది మీరు రోజుకి నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల ఎంఎల్ పాల వరకు పట్టియచ్చు.
తల్లిపాలు అస్సలు రాకపోతే స్టార్టింగ్లోనే ఆవు పాలు, గేదె పాలు అనేది తాగిపించవచ్చా మేడం?
తల్లిపాలు లేవు లేదా తల్లిపాలు ఇవ్వలేకపోతున్నారు, పిల్లలు తీసుకోవట్లేదు, ఇలాంటివి ఏమైనా ఉన్నాయన్నప్పుడు ఆల్టర్నేటివ్గా ఫార్ములా పాలు ఇవ్వాలండి. ఈ ఆవు పాలు గేదె పాలు ఇవ్వడం వల్ల ఏంటి అంటే అందులో సోడియం కంటెంట్, ప్రోటీన్ కంటెంట్ చాలా హై ఉంటుంది. దానివల్ల సరిగ్గా అరుగుదల అవ్వకపోవడము, అనీమియా, బ్లడ్ లాస్ లాంటివి, బ్లడ్ సరిగ్గా లేకపోవడము, తక్కువ బ్లడ్ ఉండడం లాంటి ప్రాబ్లమ్స్ అవుతాయి. అండ్ ఈ పాలలో ఉన్న సోడియం లోడ్, సాల్ట్ ఎక్కువ ఉండడం వల్ల కిడ్నీస్ అన్ని ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉంటాయి. వీళ్ళకి ఇమీడియట్లీ ఇప్పుడు ఎటువంటి ఎఫెక్ట్ కనిపించకపోయినా లాంగ్ రన్ అంటే పిల్లలు పెద్దలు అయినప్పుడు తొందరగా బీపీలు రావడము, ఒబిసిటీ రావడం లాంటివి చూస్తాము.
ఈ ఆవు పాలు, గేదె పాలలో ఎక్కువ క్వాంటిటీలో నీళ్లు కలపాలా మేడం?
సో మనకి ఏంటి అంటే ఆవు పాలు గేదె పాలు చాలా హెవీగా ఉంటాయి, వాటిలో నీళ్ళు పోయాలి అనేది ఇంట్లో చెప్తా ఉంటారు. బట్ యాక్చువల్గా అలా నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు. మనం ఈ ఆవు పాలు గేదె పాలు నీళ్ళు పోయడం వల్ల దాన్ని డైల్యూట్ చేసేస్తున్నాము, దాంట్లో ఉన్న పోషకాలను తగ్గించేస్తున్నాము. సో పిల్లాడి పొట్ట నిండుతుంది కానీ వాడికి కావాల్సిన పోషకాలు దొరకడం లేదు. దానివల్ల వాడి పొట్ట నిండుగా ఉంటుంది, ఆ మంచి పోషకకరమైన ఆహారం తినలేకపోతారు అండ్ వాడు డెఫిషియన్సీస్లోకి వెళ్ళిపోతారు. సో ఈ పాలు మనం స్టార్ట్ చేసినప్పుడే తక్కువ క్వాంటిటీస్లో స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి బాడీ స్లోగా దానికి అలవాటు అయిపోతుంది. సో స్టార్టింగ్ నుంచే దాంట్లో నీళ్లు కలిపి ఇవ్వాల్సినంత అవసరం లేదు.
Thank you madam.
Thanks అండి.
చూస్తూనే ఉండండి sravana health tips. Please like, share and subscribe Sravana health tips. Vignesh Nursing Home multi speciality clinic, K P H B. Phone number కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది అండ్ లొకేషన్ కూడా.